సింహరాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహగతులు గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి రాశ్యాధిపతి యొక్క అర్ధాష్టమ స్థాన స్థితి, ఆ దోషం అనేటువంటిది ఈ వారం తొలగిపోయినది. చతుర్థ స్థానమందు బుధుడు యోగిస్తూ ఉన్నారు, వక్రించిన గురుడు యోగిస్తూ ఉన్నారు. అలాగే చంద్రబలం ప్రధానంగా ఈ రాశి వారికి కనబడుతూ ఉన్నది. ఈ మూడు గ్రహాల తాలూకు స్థితిగతుల వల్ల కొంత సానుకూలమైన పరిస్థితులు ఉంటూ ఉండగా, అర్ధాష్టమ రవి దోషం ఎప్పుడైతే తొలగిపోయినదో కుటుంబపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, అలాగే చదువు రీత్యా ఏర్పడేటువంటి అనేక రకాలైనటువంటి అవాంతరాలు ఇవన్నీ కూడా తగ్గుముఖం పట్టడానికి ఈ గ్రహగతులు చాలా గొప్పగా ఉపయోగపడుతూ ఉంటాయి. అంతేకాక ఏదైనా ఒక తీర్థయాత్రకో లేదా వేరే ఒక ప్రాంతానికో కుటుంబ సభ్యులతోటి కలిసి వెళ్ళాలి, విహారయాత్ర, వినోదయాత్ర ఏవైతే గతం నుండి వాయిదా పడుతూ వస్తూ ఉన్నాయో అటువంటి వాటిని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఏదైనా ఒక మంచి ప్రాంతాన్ని సందర్శించగలుగుతారు. తీర్థయాత్ర సందర్శనము, తీర్థక్షేత్ర సందర్శనం ఇవన్నీ కూడా జరగడానికి అవకాశం ఉన్నది. అలాగే ఇప్పటి వరకు ఏదో ఒక తెలియని మానసిక అశాంతి, ఏదైనా ఒక చిన్న ఇబ్బంది వస్తే శరీరంలో పోయి ఇదేమైనా పెద్ద వ్యాధేమో అని భయపడుతూ ఉంటారు. మరీ ముఖ్యంగా నరాలకి సంబంధించినటువంటి సమస్యలు, అలాగే ఎక్కువగా కళ్ళు తిరుగుతూ ఉండడము, లేదా గ్యాస్ట్రిక్ సమస్యలు, లేదా అనేక రకాలైనటువంటి సమస్యలతోటి, అంటే అవన్నీ చిన్నగానే వస్తాయి కానీ అదేదో పెద్ద ఉపద్రవం వస్తుందేమో అనేటువంటి మానసిక భయం ఎక్కువగా కలుగుతుంది. ఈ వారంలో అటువంటి ఇబ్బందుల నుండి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. సింహరాశి వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. చిన్నపాటి అనారోగ్య సమస్యలు తగ్గడం, అలాగే పెద్ద పెద్ద భయంకరమైన భయాలు తగ్గుతూ ఉండడం, ఆర్థికపరమైనటువంటి ఎదుగుదల అనేటువంటిది కనబడుతూ ఉండడం, సకాలంలో మీకు మిత్రులు కానీ, సన్నిహితులు కానీ, బంధువులు కానీ వీరందరూ కూడా చక్కగా మీతో సంభాషిస్తూ మీకు తగినటువంటి సూచనలు ఇస్తూ మిమ్మల్ని ఒక క్రమబద్ధీకరణమైనటువంటి జీవనంలో ముందుకు తీసుకెళ్తూ ఉండడం లాంటి అంశాలు ఈ వారంలో చూడవచ్చును. క్రమశిక్షణతోటి ముందుకు వెళతారు. మంచి ఆలోచనలు వస్తాయి. పుస్తక పఠనం ఉంటుంది. అలాగే జీవితంలో కొన్ని కొన్ని సందర్భాల్లో సమాజంలో ఉన్నటువంటి ఉన్నత స్థాయి వర్గం ప్రజలతోటి సంభాషించగలుగుతారు. అలాగే పుస్తక పఠనం ద్వారా అనేక రకాల కొత్త విషయాలు నేర్చుకోగలుగుతారు. అటు ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా కీలకమైనటువంటి సూత్రాలు తెలుసుకోగలుగుతారు. మీ పంధా కూడా మారుతూ ఉంటుంది. ఇలా ఈ వారం ఒక గొప్ప మార్పు అనేటువంటిది జరుగుతుంది. ఏదేమైనప్పటికీ బద్ధకం అధికంగా ఉంటుంది. ఈ ఏదైనా ఒక పని మొదలు పెట్టుకుంటే దాన్ని మధ్యలోకి వెళ్ళిన తర్వాత వాయిదా వేసేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి అదొక్క విషయం పట్ల జాగ్రత్త వహించాలి. సింహరాశి వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై సూర్యారాధన విశేషించి చేస్తూ ఉండడం, ప్రతిరోజు ఆదిత్య హృదయ పారాయణ చేయడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య తొమ్మిది, అదృష్టవర్ణము లేత పసుపు రంగు.